Welcome welcome to thirty seven news. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ థర్టీ సెవెన్ న్యూస్.
రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మంత్రి లోకేష్లు మొక్కుబడి పాదయాత్ర గతంలో నిర్వహించారని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి విమర్శించారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గతంలో నిర్వహించిన ప్రజా సంకల్ప పాదయాత్ర ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా గురువారం నాయకులు కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. స్థానిక మాగుంట లేఅవుట్లోని వైసీపీ కార్యాలయంలో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి, ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో సంబరాలను ఘనంగా నిర్వహించారు. తొలుత వైఎస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కాకాని గోవర్ధన్ రెడ్డి మాట్లాడారు. పాదయాత్రను ప్రారంభించింది గతంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి అని, పాదయాత్రకు పవిత్రత జగన్మోహన్ రెడ్డి వల్ల మరింతగా ప్రజా ఆదరణ పొందిందని అన్నారు. అధికారంలో లేనప్పటికీ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో వివిధ ప్రాంతాలకు పర్యటిస్తుంటే ప్రజా ఆదరణ మెండుగా లభిస్తుందని ఆనందాన్ని వ్యక్తం చేశారు. రానున్న ఎన్నికల్లో తమ వైసీపీ విజయం సాధిస్తుందని, మరల ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి పాలన సాగించనున్నారని ధీమా వ్యక్తం చేశారు.
అందరు కనపడుతున్నారా? అందరు కనపడుతున్నారా? కొట్టలేదయ్యా? ఏయ్, ఇంకో చాలు. ఒక నిమిషం లేనా, తొందరపడబాక. తెస్తారు తెస్తారు మామూలు కత్తి లేదు,
సార్ లేరండి సార్.
మామూలు కత్తి కూడా లేదా?
అంతే అట్లా పట్టు.
సార్ సార్ ఒకసారి చూడండి సార్. సార్ సార్ ఒకసారి. అయిపోయిందా? భాస్కరా, నువ్వు, అనిలు, శేషయ్య, చిన్ని, మీరు భాస్కర్ రెడీగా వచ్చున్నాడు, మీరు లేట్ చేస్తారా? దాకోటి అంజబాయ్, ఒక్కొక్కసారి ఒక్కొక్కరు కట్ చేస్తే బాగుంటుంది, అందరూ కట్ చేసినట్టు అవుతుంది.
నా
అంజబాయ్, చంద్రదా, దా నాగార్జున దా.
ఆమె ముక్క ముక్క కానీ కోసండి, అందరు తలా ముక్క తింటారు అట్లా. Right, very good. ఇంకెవరున్నారా రండి. పోటీ వచ్చాడా? పోటీ వచ్చాడా? ఇంకెవరన్నా ఉన్నారు చూడు. కట్ చేయాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ రారా ఒకసారి. కట్ చేయాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ రావాలా? కట్ చేసేది డబ్బా భాస్కర్ చూసి నేర్చుకోండి. అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా సంకల్పం పాదయాత్రకు నేటితో ఎనిమిది ఏళ్ళు. ఆ శుభ సందర్భాన్ని పురస్కరించుకుని ఒక చారిత్రాత్మకమైనటువంటి ఘట్టాన్ని స్మరించుకుంటూ ఈరోజు నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో సోదరుడు శాసన మండలి సభ్యులు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు, ఇతర ప్రధానమైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరితో కలిసి ఆ సంతోషాన్ని పంచుకుని ఈరోజు అందరం కూడా ఆ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అయితే రాష్ట్ర చరిత్రలో, ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో పాదయాత్ర అనేటువంటిది ప్రారంభించినటువంటిది మహనీయుడు స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారైతే, పాదయాత్రకి పూర్తి స్థాయిలో పవిత్రతను చేకూర్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. పాదయాత్ర అంటే మొక్కుబడిగా చంద్రబాబు నాయుడు చేసినట్టుగా, లేకపోతే లోకేష్ నాయుడు చేసినట్టుగా ప్రజలందరూ నిద్రపోయేటప్పుడు రాత్రుల్లో వెళ్ళిపోవడమో, లేదా ఒక బహిరంగ సభలో మాట్లాడి వెళ్ళిపోవడం కాకుండా ప్రజలతో మమేకమై అన్ని వర్గాల ప్రజల సమస్యలను తెలుసుకుంటూ, అన్ని ప్రాంతాల సమస్యలను తెలుసుకుంటూ, అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ సమస్యను నేను పరిష్కరిస్తానని చెప్పి చెప్పి హామీలు ఇచ్చుకుంటూ, ఇచ్చినటువంటి హామీలను అధికారంలోకి వచ్చిన తర్వాత అమలు చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. కాబట్టి ఈరోజు ప్రజలతో మమేకమయ్యాడు కాబట్టే, ప్రజల సమస్యలు తెలిసినాడు కాబట్టే, చేతి వృత్తుల దగ్గర నుంచి, రైతుల దగ్గర నుంచి, మహిళల దగ్గర నుంచి, ఆటో డ్రైవర్ల దగ్గర నుంచి ప్రతి ఒక్కరి సమస్యను గురించి క్షుణ్ణంగా అధ్యయనం చేసినాడు కాబట్టి ఈరోజు వాళ్ళందరికీ సంబంధించి కూడా అనేక రకాలైనటువంటి సంక్షేమ పథకాలు నేను అందిస్తానని చెప్పి చెప్పి ఎక్కడికక్కడ హామీలు ఇచ్చి, ఆ హామీలన్నింటినీ కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపుగా తొంభై ఎనిమిది శాతం అమలు చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఈరోజు అటువంటి మహోన్నతమైనటువంటి ఘట్టాన్ని ఈరోజు ప్రతి ఒక్కరు కూడా దాదాపుగా మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్ల పాదయాత్ర అనేటువంటిది నా భూతో నా భవిష్యత్. ఈరోజు ప్రజలందరూ కూడా కోరుకుంటున్నది జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని కోరుకుంటున్నారంటేనే దాని అర్థం ఆయన ఏది చేసినా సరే త్రికరణ శుద్ధితో, చిత్తశుద్ధితో ప్రజల సంక్షేమాన్ని గురించి ఆలోచన చేస్తాడు, రాజకీయాల కోసం ప్రాకులాడు అనేటువంటిది ప్రజలకు అర్థమైంది. కాబట్టి సంక్షేమ కార్యక్రమాలు సమర్థవంతంగా అమలు చేశాడు. చంద్రబాబు నాయుడు అనేక రకాలైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తానని హామీలు ఇచ్చి ఎగ్గొట్టి మోసం చేశాడు అనేటువంటి భావం ప్రజల్లో ఉంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి పట్ల చెక్కు చెదరనటువంటి ప్రేమ, అభిమానంతో పాటు నమ్మకం, విశ్వాసం కూడా కలగలిపి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అడుగు బయట పెడితేనే ప్రజలు వేల సంఖ్యలో, లక్షల సంఖ్యలో ఈరోజు ఆయన అనుసరిస్తున్నారు అని అంటేనే దాని అర్థం మరలా ఈ రాష్ట్రంలో అటువంటి పాలన కోరుకుంటున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరలా అధికారంలోకి రావాలి, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలనేటువంటి ఆశలు, ఆకాంక్షలు ఆంధ్ర రాష్ట్ర ప్రజల్లో మెండుగా కనిపిస్తున్నాయి. అటువంటి సందర్భంలో ఎనిమిదేళ్ల నాడు పూర్తయినటువంటి ఆ చారిత్రాత్మకమైనటువంటి ఘట్టాన్ని ఒకసారి ఆవిష్కరించుకుంటూ నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జనంగా ఘనంగా దానికి సంబంధించినటువంటి వేడుకలు నిర్వహించాం. వేడుకలు నిర్వహించి జగన్మోహన్ రెడ్డి గారికి ఈరోజు ఒక బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమం చేపట్టినందుకు మరొకసారి ఆయనకి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన, మా అందరి పక్షాన హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ భవిష్యత్తులో ఆయన ఆంధ్ర రాష్ట్రానికి మరలా తిరిగి ముఖ్యమంత్రి కావాలని, మరలా రాష్ట్రం ప్రగతి పదంలో నడవాలని చెప్పి చెప్పి ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఆ భగవంతుడు సంపూర్ణమైనటువంటి ఆయురారోగ్యాలు ప్రసాదించి ముందుకు నడిపించాలని చెప్పి చెప్పి ప్రార్థిస్తూ మరొకసారి ఆయనకు ఈ ఎనిమిదేళ్లు పూర్తయినటువంటి సందర్భంగా ప్రజా సంకల్ప యాత్రకి జగన్మోహన్ రెడ్డి గారికి హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తాను.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర ప్రారంభించి ఎనిమిది సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈరోజు నెల్లూరు జిల్లా వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో అధ్యక్షులు కాకాణి గోవర్ధన్ రెడ్డి గారి అధ్యక్షతన ఈరోజు ఘనంగా ఆ కార్యక్రమాన్ని నిర్వహించడం కూడా జరిగింది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ప్రాంతంలో ఉన్నటువంటి పరిస్థితులు, ఆ రోజు ఉన్నటువంటి పేదరికం, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు పాదయాత్ర నిర్వహించడం, ప్రజలతో మమేకం కావడం, విద్యార్థులు కానీ, నిరుద్యోగులు కానీ, ఉద్యోగులు కానీ, మహిళలు, అలానే రైతులు, వృద్ధులు, వీరందరితో కూడా కలిసిన తర్వాత అనేకమైనటువంటి ఆలోచనలు, అందరిలో ఉన్నటువంటి అభిప్రాయాలు తీసుకొని రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో రెండు సంవత్సరాలు కోవిడ్తో మనం ఇబ్బందులు పడినప్పటికీ కూడా వాటన్నింటినీ కూడా, అంటే ఆయన ఇచ్చినటువంటి ఆ రోజు ఇచ్చినటువంటి హామీలు సుమారుగా పది నుంచి పదిహేను సంవత్సరాల కాలంలో వాటన్నింటినీ కూడా నెరవేర్చే పక్షంలో కేవలం కోవిడ్ ఉన్న రెండు సంవత్సరాల్లో మిగిలిన మూడు సంవత్సరాల్లోనే సుమారుగా నైంటీ ఎయిట్ పర్సెంట్ దాకా కూడా వాటన్నింటినీ హామీలు నెరవేర్చినటువంటి ఘనత ఆ రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. అయితే దానికి కారణం ప్రధానంగా ఆ పాదయాత్ర సందర్భంగా ప్రజలతో మమేకమైనప్పుడు వారి నుంచి వచ్చినటువంటి బాధలు కానీ అక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నింటినీ కానీ తెలుసుకోవడమే. అయితే రెండు వేల ఇరవై నాలుగు దాకా కూడా వాటన్నింటినీ కూడా నెరవేర్చడం, ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపడడం కూడా మనం ఈరోజు చూస్తున్నాం. అందరిలో కూడా కొనుగోలు శక్తి పెరిగింది, అందరూ కూడా సంపాదించుకునే వారి యొక్క జీవన ప్రమాణాలను పెంచుకోవడం కూడా మనం గమనించినాం. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరలా వ్యవస్థలన్నీ కూడా విచ్ఛిన్నం కావడం, ఎక్కడ కూడా శాంతి భద్రతలు లోపించడం కానీ, అలానే జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు అన్నింటినీ కూడా చిన్నాభిన్నం చేసి ఒక రకమైనటువంటి రక్తపాతాన్ని ఈరోజు మనం కల్లారా చూస్తా ఉన్నాం. ఇటువంటి పరిస్థితులు గతంలో ఎప్పుడు కూడా చూడలే. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిదిలో జరుగుతున్నటువంటి పరిణామాల మీద మరొకసారి పాదయాత్ర చేసి ప్రజలందరితో కూడా మమేకమై ఇప్పుడున్నటువంటి పరిస్థితులన్నింటినీ కూడా తెలుసుకొని రాబోయే రోజుల్లో రెండు వేల ఇరవై తొమ్మిదిలో వీటన్నింటినీ కూడా అధిగమిస్తూ ఒక మంచి పరిపాలనని అందించే క్రమంలో ఆయన మరలా వీలైనంత వరకు వచ్చే సంవత్సరం కానీ రెండు వేల ఇరవై ఏడులో పాదయాత్రను ప్రారంభించే అవకాశం ఉంది. మరి ఆ పాదయాత్ర ద్వారా ప్రజల అభిప్రాయాలను తెలుసుకోవడం, రెండు వేల ఇరవై తొమ్మిదిలో తప్పకుండా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏర్పడుతుంది. ఆ రోజు మరలా ఒక మంచి సువర్ణ యుగాన్ని మనం చూసే పరిస్థితులు భవిష్యత్తులో ఉంటాయి. కాబట్టి ఈరోజు ఆ రోజు ఏదైతే పాదయాత్రకి ఒక అర్థాన్ని తీసుకొచ్చినటువంటి రాజశేఖర రెడ్డి గారు, దాన్ని కొనసాగించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కార్యక్రమాన్ని ఎనిమిది సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా అందరూ గుర్తు చేసుకుంటూ ఈరోజు జిల్లా పార్టీ కార్యాలయంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తల సమక్షంలో ఈ కార్యక్రమం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. మరొకసారి ఆ పాదయాత్ర ప్రారంభం కావడాన్ని ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ కార్యక్రమం త్వరలోనే ప్రారంభం కావాలని, ఆ భగవంతుడు మళ్ళీ ఈ రాష్ట్ర ప్రజలకి మంచి కలిగించాలని కూడా ఆ భగవంతుని ప్రార్థిస్తా ఉన్నాం.